వంశగౌరవం రాసినవారు గారు పూర్వం ఒక దేశంలో ఒక జమీందారుండేవాడు ఆయనది చాలా ప్రసిద్ధికెక్కిన వంశం ఆయన పూర్వీకులు ఇక్ష్వాకుల కాలంలో రాజ్యాలు ఏలారని చెప్పుకునేవాళ్లు అందుచేత జమీందారు గారు తమ వంశగౌరవం కోసం ఎటువంటి త్యాగమైనా చేయటానికి సిద్ధంగా ఉండేవాడు ఈ జమీందారు గారు వెర్రిబాగులవాడు అస్తమానము తన పెంపుడు కోతితో ఆడుకుంటూ ఉండేవాడు ఆయనకు ముకుందుడిని ఒక్కడే కొడుకుండేవాడు ఈ ముకుందుడికి ఒకసారి రాజుగారి కుమార్తెను పెళ్లాడాలని కోరిక కలిగింది వాడు తండ్రితో ఈ మాట చెప్పి ఆయన సలహా కోరాడు నాయన నువ్వు ఏమైనా చెయ్యి నాకు సమ్మతమే మన వంశగౌరవానికి మాత్రం కళంకం రానిపకు అంతే నేను కోరేది అన్నాడు జమీందారు వెంటనే ముకుందుడు రాజుగారి వద్దకు వెళ్లి మహారాజా నాకు మీ అమ్మాయిని పెళ్లాడాలని ఉంది మాది ఎంత గొప్ప వంశమో మీకు తెలుసు కదా అందుచేత వెంటనే మీ పురోహితుణ్ణి పిలిపించి నా పెళ్లికి ముహూర్తం పెట్టించండి అన్నాడు రాజుగారు ముకుందుడితో ఏమీ అనక తన నౌకర్లను పిలిచి ఈ సొంటను మెడపట్టి బయటకు గెంటండి అన్నాడు రాజభటులు ముకుందుణ్ణి బయటకు గెంటారు ఈ వార్త చెవిన పడగానే జమీందారు గారు కుంగిపోయాడు ఆయన వంశానికి తీరని అగౌరవం జరిగింది జమీందారు గారికి అన్నం రుచించలేదు నిద్రపట్టలేదు తన కొడుకు తన కళ్లపడటానికి వీలులేదని ఆయన తన నౌకర్లతో చెప్పేశాడు తర్వాత ఆయన తన వంశం వంశంవారినందరినీ పిలిపించి జరిగిందంతా చెప్పాడు అంతా విని బంధువులు ఎంత అవమానం ఎంత అప్రతిష్ఠ అని ముక్కుల మీద వేళ్లు వేసుకున్నారు ఈ అప్రతిష్ఠ నా ఒక్కడిదే కాదు మీ అందరి దీను అందుచేత దీనికి పరిహారం ఏమిటో మీరంతా బాగా ఆలోచించండి వంశగౌరవం నిలబెట్టే సాధనం చెప్పండి అన్నాడు జమీందారు ముందు ముకుందుణ్ణి ఇంటి నుంచి వెళ్లగొట్టాలి అన్నాడొక బంధువు ఆ తర్వాత మీరు ప్రాయోపవేశం చేయాలి ఈ అప్రతిష్టకు నరబలి జరిగి తిరాలి అన్నాడు మరొక బంధువు అవును వంశగౌరవం కోసం ఎవరో ఒకరు ప్రాణం ఒడ్డక తప్పదు అన్నారు మిగిలిన బంధువులంతా ముకుందుడు వెలి అయిపోయి జమీందారు కాస్తా చచ్చిపోతే ఆయనకున్న ఆస్తి యావత్తు ఈ బంధువులకే దక్కుతుంది అందుచేత వాళ్ళు ఆ విధంగా చెప్పారు జమీందారు కొంచెం ఆలోచించి వంశగౌరవం కోసం చచ్చిపోవటానికి నాకైతే అభ్యంతరం లేదు కానీ నా జాతక చక్రం చూసిన జ్యోతిష్కులు నిండు నూరేళ్ల ఆయుర్ధాయం ఉందంటున్నారు అన్నాడు జాతకాలను నమ్మటానికి బ్రహ్మ ఎవరికి ఎంత ఆయుషు ఇచ్చాడో ఏ జ్యోతిష్కుడు చెప్పలేరు అన్నారు బంధువులు సరే వంశగౌరవానికి నరబలి జరిగి తీరాలంటున్నారు కనుక అలాగే జరిగేటట్టు చూస్తాను అని జమీందారు తన బంధువులనందరినీ పంపేశాడు తర్వాత ఆయన తన భార్య వద్దకు వెళ్ళి ఏమే మన వంశానికి తీరని కళంకం వచ్చింది వంశగౌరవం కోసం ఎవరో ఒకరు బలికాక తప్పదు నాది చూడపోతే చాలా దీర్ఘాయువుగా కనపడుతుంది నాకు బదులు నీవు చచ్చిపోయినట్టయితే సౌకర్యంగా ఉంటుంది ఒక కొడుకును కననే కన్నావు ముత్తైదువు చావు కంటే స్త్రీకి వంశ వంశగౌరవం కోసం చచ్చావంటే నీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది ఏమంటావు అని అడిగాడు ఇప్పుడే చావాలా మరికొంతకాలం పోనిచ్చి చావకూడదు అన్నది జమీందారు భార్య ఆలస్యం అమృతం విషం అన్నారు నీవు నిజంగా ఎంతో యోగ్యురాలివి కనుక వంశగౌరవం కోసం చచ్చిపోయే భాగ్యం నీకు లభించింది ఈ పట్టుతాడు తీసుకుని ఈశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఉరివేసుకు అని జమీందారు భార్య చేతికి ఒక పట్టుతాడిచ్చాడు జమీందారు వెళ్లిపోయాక ఆయన భార్య చాలాసేపు యోచించింది మతి సరిగా లేని తన భర్త చెప్పాడు కదా అని ఊరిపోసుక్కు చావటం మాత్రం ఇష్టం లేదు వంశగౌరవానికి కావలసింది కదా అటువంటప్పుడు ఎవరు బలి అయితేనేం ఈ విధంగా ఆలోచించి ఆమె తమ వంటవాణ్ణి పిలిపించింది వంటవాడు వచ్చి అమ్మా ఏం సెలవు అన్నాడు నీకొక రహస్యం చెబుతాను విను నాకొక కల వచ్చింది ఆ కళలో నాకు పార్వతీ పరమేశ్వరులు కనిపించి ఇవాళ రాత్రి నేను కనక చచ్చిపోయినట్టయితే నేను వచ్చే జన్మలో చక్రవర్తి భార్యనై పొడతానని ఈ రాత్రి నాతో పాటు చనిపోయేవాడు నాకు భర్త అయి చక్రవర్తి అవుతాడని చెప్పింది కిందటి జన్మలో ఏదో పాపం చేసి ఉండటం వల్ల నాకు మతి సరిగా లేని భర్త దొరికాడు వచ్చే జన్మలోనైనా నీ వంటి తెలివి గలవాడు భర్తగా కావాలని ఉంది అందుచేత ఈ పట్టుతాడు తీసుకుపోయి ఉరివేసుకో వెనక ముందు చూడకు నేను కూడా ఐదు నిమిషాల్లో నీ వెనకనే విషం తాగి చచ్చిపోతాను అన్నది జమీందారు భార్య చిత్తం అమ్మగారు అంటూ వంటవాడు వణుకుతున్న చేతులతో పట్టుతాడు అందుకుని వంటింట్లోకి వెళ్లి ఏం చేయాలా అనే ఆలోచనలో ఉన్న సమయంలో పక్కనే ఉన్న గదిలో ఏదో అలికిడి అయింది వాడు వెళ్లి చూసేసరికి జమీందారు కొడుకు ముకుందుడు బంగారు పాత్రలు వెండి పాత్రలు తీసి ఒక గోతంలో వేస్తూ కనపడ్డాడు తమరాబాబు ఇదేం పని అని వంటవాడు గట్టిగా అడిగాడు అరవకు ఏం జరిగిందో నీకు తెలీదు నా మూలంగా మా వంశానికి అప్రతిష్ట వచ్చింది నరబలి కావాలి అందుచేత ఆత్మహత్య చేసుకోబోతున్నాను ఈ గోతంలో బరువు పెట్టి దాన్ని మెడకు కట్టుకొని నదిలోకి ఉరికేస్తాను నువ్వు గట్టిగా అరిస్తే వాళ్ళు వచ్చి నన్ను ఆపేయగలరు అన్నాడు ముకుందుడు అంతశ్రమదేనికి బాబు ఇదిగో పట్టుతాడు నిక్షేపంగా దూలానికి ఉరివేసుకోండి ఈ బరువంతా నది నదిదాకా ఎందుకు మోసుకోపోతారు అంటూ వంటవాడు ముకుందుడి చేతికి తాడిచ్చాడు భేష్ మంచి సలహా చెప్పావు నువ్వు చూసి దడుచుకుంటావు వెళ్ళిపడుకో నేను దూలానికి ఉరివేసుకుంటాను అన్నాడు ముకుందుడు వంటవాడు సామాను గది తలుపు మూసి వెళ్లి పడుకుని నిశ్చంతగా నిద్రపోయాడు తెల్లవారింది జమీందారు నిద్రలేచి తన భార్య గదికి వెళ్లి చూశాడు ఆమె చచ్చిపోకపోగా హాయిగా నిద్రపోతున్నది జమీందారు ఆమెను లేపి నువ్వు ఉరివేసుకోనే లేదా అని అడిగాడు ఆశ్చర్యంగా లేదండి మన వంటవాడు ఎంత విశ్వాసపాత్రుడనుకున్నారు మన వంశగౌరవం కోసం తాను ఉరివేసుకుంటానన్నాడు వాడి రుణం తీర్చుకోలేము అన్నది జమీందారు భార్య కాని వారికి వంటవాడు వంట ఇంట్లో పొయ్యిలు రాజేస్తూ నిండు ప్రాణాలతో కనిపించాడు నువ్వింకా బతికే ఉన్నావా అన్నది జమీందారు భార్య వంటవాడితో నేనేం చేసేది అమ్మగారు తానే ఉరివేసుకుంటానని అబ్బాయిగారు పట్టుపట్టి నా చేతి నుంచి పట్టుతాడు లాగేసుకున్నారు నన్ను చావనివ్వమని ఎంతో వేడుకున్నాను వినలేదు అన్నాడు వంటవాడు విచారంగా ముఖం పెట్టి జమీందారు సామానుగదిలోకి అడుగుపెట్టేసరికి దోలం నుంచి తాడున వేళ్లాడుతూ ఒక ఆకారం కనిపించింది అది జమీందారు పెంచే కోతే అది మనవాడేనా చూడు అన్నాడు జమీందారు భార్యతో చీకటిలో సరిగా లేదు అన్నది ఆయన భార్య ఇంతలోనే జమీందారు బంధువులంతా నరబలి జరిగిందో లేదో తెలుసుకునేటందుకు వచ్చారు జమీందారు వారితో జరిగిందంతా చెప్పి సామాను గదిలోకి తీసుకుపోయాడు చచ్చిన కోతిని దించారు అది ముకుందుడు కాడేమోనని జమీందారుకు సందేహం వచ్చింది కాకపోవటమేమిటి మూడు మూర్తుల వాడే మొత్తానికి నీ కొడుకనిపించాడు వంశగౌరవం నిలబెట్టాడు అన్నారు బంధువులంతా ఏకకంఠంతో జమీందారు నమ్మాడు కోతికి దహన సంస్కారము ఉత్తర క్రియలు జరిపారు ఏడాది తిరగకు ముందే జమీందారు పోయాడు ఆయన ఆస్తిని బంధువులంతా తలా కాస్తా పంచుకున్నారు తండ్రి పోయే సమయానికి దూరదేశంలో ఉన్న ముకుందుడు వార్త తెలిసి ఆస్తి స్వాధీనపరుచుకునేటందుకు వచ్చాడు వాడు తన బంధువులతో నా తండ్రి ఆస్తిని మీరంతా కాజేశారట నాది నా పరం చేయండి అని అడిగాడు నువ్వెవరవు అన్నారు బంధువులు నేను జమీందారు కొడుకు ముకుందుణ్ణి అన్నాడు ముకుందుడు ఇంకెక్కడి ముకుందుడు వాడు పోయి ఏడాది వెళ్ళింది మేమంతా వాడి మైలపట్టాం వాడు చచ్చిపోయినప్పుడు జమీందారు గారు కోతి ఒకటి కనిపించలేదని చెప్పుకున్నారు అది నువ్వే అయి ఉండవచ్చు అంతేగాని నువ్వు ముకుందుడివి మాత్రం కాదు పద పద అని జమీందారు బంధువులు ముకుందుణ్ణి తరిమేశారు సుఖప్రబ్దం రాసిన వారు సి ప్రసాద్ గారు పూర్వం ఢిల్లీ చక్రవర్తి దగ్గర విజయదాస్ అనే ప్రధాని ఉండేవాడు పేరు చక్రవర్తిదైనా పరిపాలన యావత్తు విజయదాసుడే కావటం చేత దేశంలో ఉన్న చిల్లర రాజులు సామంతులు కూడా ఆయనను ఎంతో భయభక్తులతో చూసేవారు ఆయనను అందరూ విజయమహారాజని పిలిచేవారు సమస్తమైన భోగాలు అనుభవించే స్థితిలో ఉన్నప్పటికీ విజయదాసు మనస్సు వైరాగ్యం వైపే మళ్లేది ఆయన మంచి కవిత్వం రాయగలవాడు అందుచేత విశ్రాంతిగా ఉన్నప్పుడల్లా చక్కని తత్వాలు రచించేవాడు ఆయన రచించిన తత్వాలను బైరాగులు పాడుకొని ఆనందించేవారు ఆ విధంగా విజయదాసు రచించిన తత్వాలు కాలక్రమాణ దేశం అన్ని మూలలకు వెళ్లాయి హరిద్వారంలో ఉన్న ఒక సన్యాసి మఠానికి విజ్ఞానచంద్రుడనే ఒక తత్వజ్ఞాని వచ్చాడు అక్కడి సన్యాసులు పాడే తత్వాలు ఆయనకు అపరిమితమైన ఆనందం కలిగించాయి ఈ తత్వాలు రచించిన మహాజ్ఞాని ఎవరు ఆయన ఎక్కడుంటాడు అని విజ్ఞానచంద్రుడు అనేక మందిని ప్రశ్నించి అవి రాసినవాడు విజయదాసని ఆయన ఢిల్లీలో ఉంటాడని వారి ద్వారా తెలుసుకున్నాడు ఇంత గొప్ప తత్వజ్ఞానిని తప్పక కలుసుకోవాలని విజ్ఞానచంద్రుడికి కోరిక కలిగింది ఆయన హరిద్వారం నుంచి బయలుదేరి ఢిల్లీకి వచ్చాడు విజయదాసనే తత్వవేత్త ఎక్కడుంటాడు అని విజ్ఞానచంద్రుడు ఎంతో మందిని అడిగాడు కాని ఒక్కరూ చెప్పలేకపోయారు ఢిల్లీ నగరం చాలా పెద్దది అందులో ఎందరో తత్వజ్ఞానులుంటారు వారిని గురించి జనసామాన్యానికి తెలియదు మహామంత్రి అయిన విజయమహారాజును ఢిల్లీలో ప్రతి ఒక్కడూ ఎరుగును కానీ ఆయనే తత్వాలు రచించే విజయదాసని విజ్ఞానచంద్రుడికి తెలియదు ఇంత గొప్ప తత్వవేత్తను ఈ నగరాల్లో ప్రజలు ఎరగకపోవటం ఆశ్చర్యంగా ఉందే అనుకుంటూ విజ్ఞానచంద్రుడు అనేక వారాలు ఢిల్లీ అంతా గాలించాడు కాని ప్రయోజనం లేకపోయింది ఇంతలో ఒకనాడు ఆయన ఒక సన్యాసి మఠం పక్కగా వెళుతూ లోపలి నుంచి విజయదాసు తత్వం విన్నాడు వెంటనే ఆయన మఠంలోకి వెళ్ళి ఈ తత్వం రాసిన తత్వవేత్త ఎక్కడుంటాడు అని అక్కడి సన్యాసులను అడిగాడు ఆయన విజయమహారాజు దిల్లీ చక్రవర్తికి మహామంత్రి దివాణంలో ఆయనకు పెద్ద భవనం ఉన్నది అక్కడికి వెళ్లి ఆయన దర్శనం కోసం ప్రయత్నించవచ్చు కాని అది అంత తేలికగా దొరకదు అన్నారు సన్యాసులు విజ్ఞాన చంద్రుడి మాటలు నమ్మలేకపోయాడు తత్వజ్ఞాని మహామంత్రిగా ఉండటమేమిటి ఆయనను అందరూ మహారాజు అని పిలవటమేమిటి ఇందులో ఏదో మోసం ఉండాలి ఈ మోసమేమిటో తెలుసుకునేటందుకుగాను విజ్ఞానచంద్రుడు నేరుగా విజయమహారాజు భవనం వద్దకు వెళ్ళి నేను మహామంత్రిని ఒకసారి చూడాలి అన్నాడు ద్వారపాలకులు నవ్వి అది అసాధ్యమని చెప్పారు రాజాధిరాజులే గారి దర్శనం దొరకక వారాల తరబడి పడిగాపులు కాస్తారు మామూలు సన్యాసివాడికి ఆయన దర్శనం ఎట్లా దొరుకుతుంది ఈ విజయదాసు పెద్ద వంచకుడు మహారాజులాగా సుఖాలలో ఓలలాడుతూ గొప్ప జ్ఞానిలాగా తత్వాలు రాస్తాడు అనుకున్నాడు విజ్ఞానచంద్రుడు ఇటువంటి మోసగాణ్ణి నాలుగు మాటలు అడగకుండా వెళ్లరాదని నిశ్చయించుకుని ఆయన ద్వారపాలకులతో మీ మంత్రిగారి దర్శనమైన దాకా ఇక్కడే ఉంటాను వెళ్ళి ఈ మాట ఆయనతో చెప్పండి అన్నాడు మొదట ద్వారపాలకులు లక్ష్య పెట్టలేదు కాని రెండు రోజుల పాటు సన్యాసివాడు వెళ్ళకపోవటం చూసి వాళ్లు ధైర్యం చేసి గారి ఎదుటెక్కుపోయి సన్యాసి సంగతి చెప్పారు రెండు రోజుల నుంచి నాతో ఈ మాట ఎందుకు చెప్పారు కారు వెంటనే ఆయనను లోపలికి పంపండి అన్నాడు మహామంత్రి విజ్ఞానచంద్రుడు లోపలికి వచ్చేసరికి మహామంత్రి బంగారు తూగుటూయ్యాలలో మెత్తలను ఆనుకుని కూర్చొని ఉన్నాడు దాసీలు ఆయనకు వింజామరలు వీస్తున్నారు పెద్ద పెద్ద రాజ్యోద్యోగులు ఎడంగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు మహామంత్రి ఏవో పత్రాలు చూస్తున్నాడు విజ్ఞానచంద్రుడు ద్వారం వద్దనే నిలబడి కోపంగా తత్వాలు రచించే విజయదాసువు నీవేనా అని గద్దించి అడిగాడు మహామంత్రి తల ఎత్తి చిత్తం స్వామి దయచేయండి ఆ ఆసనం మీద కూచోండి అన్నాడు తత్వజ్ఞాని వలె నటించి యహసుఖాలు అనుభవించే నీ బోటి మోసగాళ్లకు కాని ఈ ఆసనాలు నాబోటి నిజమైన జ్ఞానులకు కాదు ఈ విధంగా సుఖాలలో ముణిగి తేలటానికి నీకు సిగ్గులేదా అన్నాడు విజ్ఞానచంద్రుడు స్వామి తమకు తెలియందేముంది ఇది సుఖప్రారబ్ధం అన్నాడు విజయదాసు విజ్ఞానచంద్రుడు నివ్వెరపోయి అంటే ఏంటి అని అడిగాడు కష్టాలలాగే సుఖాలను కూడా ప్రారబ్ధాన్ని అనుసరించి వస్తాయి వాటి నుంచి తప్పించుకోలేం వాటికి అతీతంగా ఉండటమే జ్ఞాని అయినవాడు చేయవలసింది అన్నాడు విజయదాసు నన్ను మోసం చేస్తున్నావు నీ సుఖప్రారబ్ధం నేను తుడిచిపెట్టగలను అన్నాడు విజ్ఞానచంద్రుడు కనికరించి అలాగే చేయండి ఈ సుఖాలు నా ప్రయత్నం వల్ల వచ్చినవి కావు ఇవి నాకు అవసరమూ లేదు అన్నాడు విజయదాసు ఆ రాత్రి విజ్ఞానచంద్రుడు విజయదాసు ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరికీ చెప్పకుండా ఈ క్షణాన ఉన్నవాడివి ఉన్నట్టు నా వెంట బయల్దేరిరా అన్నాడు చిత్తం పదండి అన్నాడు విజయదాసు అర్ధరాత్రి వేళ ఇద్దరూ బయల్దేరారు తెల్లవారే లోపునే నగరం దాటి చాలా దూరం వెళ్లారు విజ్ఞానచంద్రుడు మహామంత్రిని మధ్యాహ్నం దాకా అన్నపానాలు లేకుండా నడిపించాడు మధ్యాహ్నమైంది ఒక ఎడారి లాంటి ప్రాంతం మధ్య ఒక పెద్ద మరిచెట్టున్నది నువ్వు ఈ మరిచెట్టు కిందనే ఉండు నేను దగ్గరలో ఏదైనా గ్రామానికి వెళ్లి భిక్ష తెస్తాను మనం భోజనం చేసి మళ్ళీ ప్రయాణం సాగిద్దాం అని విజ్ఞానచంద్రుడు వెళ్లిపోయాడు రాత్రలా చేత శరీరం శ్రమ అలవాటు చేత నేడపట్టు చేరగానే విజయదాసుకు నిద్ర ముంచుకు వచ్చింది ఆయన కటిక నేల మీద పడుకుని గాఢ నిద్రలో మునిగిపోయాడు విజ్ఞానచంద్రుడు వెళ్లిన కొద్దిసేపటికి ఒక పెద్ద బిడారు ఎడారిలో ప్రయాణిస్తూ ఆ మర్రిచెట్టు దిక్కుగా వచ్చింది ఆ బిడారు నేపాళ దేశపు రాజుది ఆయన అత్యవసరమైన రాచకార్యం మీద ఢిల్లీ మహామంత్రి గారి కోసం వస్తున్నాడు ఈ బిడారు కూడా కిందటి మజిలీ వదిలి తెల్లవారుజాము నుంచి ప్రయాణం సాగించింది మిట్ట మధ్యాహ్నమైంది కానీ విడిది చేయటానికి వారికి నీడపట్టు ఎక్కడా దొరకలేదు చివరకు వారు కూడా మర్రిచెట్టు చూసి అక్కడికి వచ్చారు చెట్టు కింద సుఖంగా నిద్రపోతున్న విజయదాసును చూస్తూనే నేపాళరాజు పోల్చుకున్నాడు వెంటనే ఆయన తన డేరాను విజయదాసు పడుకున్న చోటనే వేయించి తన హంసతూళికా పైన నౌకర్ల చేత ఆయనను పడుకోపెట్టించి చుట్టూ పన్నీరు చల్లించి వింజామరాల వాళ్లను ఏర్పాటు చేసి పక్కగా తాను ఒక కుర్చీపై కూర్చొని మహామంత్రి ఎప్పుడు నిద్రలేస్తాడా అని ఎదురుచూడసాగాడు ఏమంటే ఎంత జరిగినా విజయదాసుకు నిద్రాభంగం కలగనేలేదు విజ్ఞానచంద్రుడు భిక్ష పోగు చేసి తిరిగి వచ్చేసరికి చెట్టు కింద అనేక డేరాలు గుర్రాలు ఏనుగులు కనిపించాయి సాయుధ భటులు అటూ ఇటూ తిరుగుతున్నారు ఒక పక్కగా పెద్ద పొయ్యి వంట కనిపించాయి అది ఒక పెద్ద మహారాజు శిబిరంలాగా ఉంది విజయదాసు ఏమైనాడో ఈ డేరాలన్నీ ఏమిటో విజ్ఞానచంద్రుడికి అర్థం కాలేదు తాను అటుగా వెళ్లగానే విజయదాసు వీటన్నిటినీ తెప్పించుకుని ఉంటాడని అనుమానపడ్డాడు కాని అది ఏమంత సాధ్యంగా కనపడలేదు ఆయన ఏమీ పాలుపోక నిలబడి ఉండగా నౌకర్లు వచ్చి ఇది గారి మఖం నువ్వెవరు వెళ్ళు వెళ్ళు అన్నారు నేను విజయదాసు కోసం చూస్తున్నాను అన్నాడు విజ్ఞానచంద్రుడు వారింకా నిద్రలేవలేదు మా మహారాజుగారు కూడా వారితో మాట్లాడాలని ఎంతో తొందరపడుతున్నారు వారి దర్శనం ఇప్పుడు కాదు అన్నారు భటులు ఈ సమయానికే విజయదాసు నిద్రలేచి కళ్ళు తెరిచాడు ఎదురుగా నేపాళ మహారాజు కనిపించాడు ఇద్దరూ ఆలింగనం చేసుకున్నారు మీరెప్పుడొచ్చారు నన్నెందుకు నిద్రలేపలేదు నా వెంట ఒక సన్యాసి ఉండాలి ఆయనెక్కడా అని విజయదాసు అడిగాడు నేపాళరాజు తన భటులను పిలిచి ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సన్యాసి ఉంటే ఇక్కడకు తీసుకురండి అని ఆజ్ఞాపించాడు త్వరలోనే విజ్ఞానచంద్రుణ్ణి నేపాళరాజు గుళారానికి తెచ్చారు ఆయనకు హంస తూళికా తల్పం మీద కూర్చుని విజయదాసు కనిపించాడు నేపాళ మహారాజే స్వయంగా ఆయనకు విసురుతున్నాడు విజ్ఞానచంద్రుణ్ణి చూడగానే విజయదాసు లేచి నిలబడి స్వామి మీరు వెళ్లగానే నాకు గాఢ నిద్ర పట్టింది నాకు మళ్లీ మెడుకో వచ్చేసరికి ఈ పాన్పు మీద పడుకొని ఉన్నాను వీరు నేపాళ మహారాజు గారు వీరు రావటం కూడా నేను ఎరుగను ఇక మనం బయలుదేరదామా అన్నాడు నేపాళ మహారాజు కంగారుగా నేను తమ కోసం మా దేశం నుంచి వస్తున్నాను ఎక్కడికి పోతారు అన్నాడు వద్దునైనా నేనే పోతాను నాకంతా అర్థమైంది నేను నీకేదో నేర్పుదామనుకున్నాను కాని నేనే నేర్చుకున్నాను సుఖ ప్రారంధం అనుభవించక తప్పదు అనుభవించు నీవు మహాజ్ఞానివి నాకు జ్ఞానోదయం కలిగించావు అంటూ విజ్ఞానచంద్రుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు